మనతోటి మనతోటి గుంటూరు నుంచి అందుబాటులో ఉన్నారు విజయకిరణ్ గారు, telugudesam పార్టీ నాయకులు. విజయకిరణ్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
Good morning sir.
Vijayakiran గారు, అసలు ఏం జరిగింది గుంటూరులో? అంటే ఇప్పటి వరకు కూడా వైసీపీ నేతల ఆఫీస్ మీద దాడి చేసిన సంఘటనలు అయితే లేదు. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి అంత సాహసం అయితే ఎవరు చేయలేదు. అయితే ఇప్పుడు రజనీ గారి ఆఫీస్ మీద దాడి చేసేటువంటి పరిస్థితులు ఎందుకు వచ్చాయి అంటే ఆవిడ చిలకలూరుపేట నుంచి గుంటూరు వచ్చారని. ఒకవేళ అదే ఈక్వేషన్ కనుక అయితే ఇప్పుడు పొలిటికల్ ట్రాన్స్ఫర్ దాదాపు అరవై నుంచి ఎనభై మంది శాసనసభ్యులు సిట్టింగ్ ఇన్ఛార్జీలు వేరే నియోజకవర్గానికి పోతారు పరిస్థితి. అయితే మరి వారందరి మీద కూడా దాడులు జరిగే పరిస్థితి ఉన్నాయి కదా, ఇదే ఈక్వేషన్ కరెక్ట్ అయితే. అంటే గుంటూరు ప్రజలు నాలుగు ఒకరిని యాక్సెప్ట్ చేయనేటువంటి కారణంగా రజనీ గారి మీద పార్టీ ఆఫీస్ మీద tdp janasena కార్యకర్తలు దా దాడులు చేశారా?
Good morning Brahmanaidu గారు, ప్యానెల్ సభ్యులకి, ప్రైమ్ నైన్ వీక్షకులకి అందరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు, నా నమస్కారాలు. వాస్తవంగా జరిగిన దాడికి telugudesam పార్టీకి కానీ జనసేనకు కానీ ఏ విధమైనటువంటి సంబంధం లేదు, అది క్లియర్. ఎందుకని క్లియర్ అంటున్నా అంటే, జరిగిన దాడి చేసిన ముద్దాయిలు ఎవరైతే ఈ రోజున ముప్పై మందిని అరెస్ట్ చేశారో ఇంకా మరికొంతమంది అని పెట్టారు. నిజంగా అక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయి, ఎవరెవరు దాడి చేశారో క్లియర్గా పట్టుకోవడానికి అవకాశం ఉంది. వాస్తవంగా అక్కడ జరిగింది, ప్రతి సంవత్సరం ఆ ప్రాంతంలో ఉన్నటువంటి కొంతమంది యువకులు అక్కడ ఎన్టీఆర్ గారి విగ్రహానికి పూలమాలలు వేయటం ప్రతి జనవరి ఫస్ట్కి జరిగేటువంటి కార్యక్రమం. అయితే ఆ క్రమంలో అక్కడికి ఎన్టీఆర్ గారి విగ్రహానికి పూలమాలలు వేయటానికి వచ్చిన ఎన్టీఆర్ అభిమానుల్ని పోలీసులు నిలువరించారు. దండేయటానికి వీల్లేదు అని చెప్పారు. దండేయటానికి వీల్లేదు అనే క్రమంలో అక్కడ కొంత వాగ్వాదం జరిగింది. దీనిలో ysrcp కిరాయి మూకలు దూరినియా, లేదు రౌడీ ఎలిమెంట్స్ దూరినియా, ఎవరు దాంట్లో నుంచి ఒక నాలుగు రాళ్ళు అయితే వేసిన మాట వాస్తవం, దాన్ని ఎవరూ కాదనట్లేదు. ఏ పార్టీ ఆఫీస్ మీద దాడి జరిగినా దాన్ని telugudesam పార్టీ కానీ janasena పార్టీ కానీ ఎట్టి పరిస్థితుల్లో ఆమోదించదు. అసలు దాడుల సంస్కృతి వైఎస్ఆర్సీపీది. రాష్ట్ర పార్టీ కార్యాలయం అంటే telugudesam పార్టీ కార్యకర్తలకు దేవాలయం లాంటిది. అటువంటి రాష్ట్ర పార్టీ కార్యాలయంలోకి అల్లరి మోకలు, వైసీపీ గూండాలు, కిరాయి మోకలు ప్రవేశించి ఎన్టీఆర్ గారి విగ్రహాన్ని డ్యామేజ్ చేశారు telugudesam పార్టీ ఆఫీసులో. ఇక రావణ కాష్టం ఏది, ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్లు ఏ విధంగా దాడులు చేస్తారో ఆ విధంగా telugudesam పార్టీ రాష్ట్ర కార్యాలయం మీద దాడి చేశారు. అంతేనా, గన్నవరంలో telugudesam పార్టీ ఆఫీస్ మీద దాడి చేయటమే కాకుండా వెహికల్స్ తగలబెట్టి రకరకాలైనటువంటి దాడులు చేశారు, వ్యక్తుల మీద కూడా దాడులు చేశారు. ఆ క్రమంలో అక్కడ పట్టాభి గారు వెళ్ళిన సందర్భంలో ఆయన్ని కిడ్నాప్ చేసి పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి కళ్ళకు గంతలు కట్టి ఎవరు కొట్టారో కూడా తెలియకుండా ఇష్టం వచ్చినటువంటి దాడులు చేశారు.
అవును.
ఆ రోజున పోలీస్ స్టేషన్ లో పోలీసులు
సో మొత్తానికి విజయ్ గారు, దాడులు అంటే ఇవి ఈ విధంగా చేస్తారు దాడులు అంటే అని అనుకోవాలి. ysrcp చేసే దాడులు అంటే.
దాడులు అంటే ఇది ఎగ్జాక్ట్ పాయింట్ క్యాచ్ చేశారండి. దాడి చేయటం అంటే ఇది, నిన్న జరిగింది దాడి కాదు.
అది ఖచ్చితంగా దీంట్లో కుట్ర ఉంది. ఆ కుట్ర చేసింది ysrcp అనేది స్పష్టంగా అర్థమవుతా ఉంది.
ఎందుకు వారికి ఏం అవసరం? వారికి ఏం అవసరం?
సానుభూతి అండి. ఇప్పుడు బాబాయ్ హత్య చేసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులు.
అది ఇంకా తేలలేదు కదా, అది ఇంకా అది కోర్టులోనే ఉంది కదా విజయ్ కిరణ్ గారు, ఇంకా పూర్తిగా.
ఏమని పేపర్లో అదేంటండి నారాసుర, మరి నారాసుర రక్త చరిత్ర అని జరిగిన వెంటనే తెల్లారి పెద్ద స్టేట్ పేపర్లో ఫ్రంట్ పేజీలో ఎట్లా వేశారు? అసలు chandrababu నాయుడు గారు లా అండ్ ఆర్డర్ విషయంలో ఎంత కఠినంగా ఉంటారో మనందరికీ తెలుసు.
అవును
అది తెలుగుదేశం పార్టీ వాళ్ళైనా సరే యాక్సెప్ట్ చేయరు. ఎందుకంటే చట్టానికి అంత గౌరవం, రాజ్యాంగానికి అంత గౌరవం ఇస్తారు కాబట్టి. ఈ రోజున అన్యాయమైన దాడులు వాళ్ళంతా వాళ్ళు చేసుకున్నారా లేదా ఎవరన్నా దూరి చేశారా? మీరు అక్కడ జరిగిన సంఘటన మీద మీరు చూడండి. బాపట్ల నియోజకవర్గంలో ఒక బీసీ యువకుడిని తన సోదరిని ఏడిపిస్తున్నారని చెప్పి అడిగినందుకు కొట్టి కాల్చి బూడిద చేస్తే ఒక బీసీ యువకుడు కాదా?
అవును అవును
అప్పుడు ysrcp నాయకులు స్పందించరా? అంటే రజనీ గారి ఆఫీస్ మీద రెండు రాళ్లు పడగానే ysrcp కి సంబంధించిన మంత్రుల దగ్గర నుంచి రాష్ట్ర అధికార ప్రతినిధుల దగ్గర నుంచి మొత్తం స్పందిస్తారు. అంటే ఆమె ఆమె ఆఫీస్ మీద దాడి tdp వాళ్ళు చేశారా, janasena వాళ్ళు చేశారా అనేది ఎవరు నిర్ధారించాలా? పోలీసులు నిర్ధారించాలి.
పోలీసులు నిర్ధారించాలి.
ఇంతవరకు పోలీసులు దాంట్లో ఆ విషయంలో ఎటువంటి ముందడుగు వేయలేదు.
అవును, అంటే ఎవరు ఎవరు అనుమానాస్పదం లేకపోతే ఎవరన్నా ఎవరి మీద కంప్లైంట్ చేసిన వాళ్ళనే తీసుకెళ్లారు, కానీ వారు పర్టికులర్గా ఆ నిందితులను తీసుకెళ్లేదంటారా?
పోలీసులు ఈరోజు హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు ఉన్న ముప్పై మందిని అరెస్ట్ చేశారు. ముప్పై మందిని రిమాండ్కి పంపిస్తే జడ్జి గారు రిమాండ్ని రిజెక్ట్ చేశారు. ముప్పై మందిలో ముప్పై మంది అమాయకులు. ఆ టైంలో రోడ్డు మీద అటుగా వెళ్ళే వాళ్ళందరినీ అరెస్ట్ చేసి కొంతమంది
అంటే మీరే మీరు ఎలా ఇస్తారు స్టేట్మెంట్ విజయ్ కిరణ్ గారు ముప్పై మంది అమాయకులని అరెస్ట్ చేసిన ముప్పై మంది?
నిజంగా వాళ్ళ అమాయకులు కాకపోతే రజనీ గారి ఆఫీస్ దగ్గర సీసీ కెమెరాలు ఉన్నాయి. ఆ సీసీ కెమెరా ఫుటేజ్ని పోలీసులు విడుదల చేయొచ్చు. ఇదిగో పలానా పలానా వాళ్ళు దాడి చేశారు, ఇంతమంది దాడి చేశారు, ఈ విధంగా దాడి చేశారని సీసీ ఫుటేజ్ ఉన్నట్టయితే ఎప్పుడో వాళ్ళు రిలీజ్ చేసేవాళ్ళు. వాళ్ళు ఇప్పటి వరకు సీసీ ఫుటేజ్ని రిలీజ్ చేయలేదంటేనే దీంట్లో కుట్ర ఉంది. ఇప్పుడు మీరు ఇంకొక విషయం ఏంటంటే ఆ ఎఫ్ఐఆర్ లో మీరు చూస్తే మరికొంతమంది అని పేర్లు ఇప్పుడు దొరికిన వాళ్ళ మీద కొంత పేర్లు రాసి మిగతా మరికొంతమంది, ఆ మరికొంతమందిలో తెలుగుదేశం పార్టీ క్రియాశీల సభ్యులందరినీ కూడా ఇరికిచ్చే ప్రయత్నం. ఆ మరికొందరు మందిలోనే janasena పార్టీకి సంబంధించిన క్రియాశీల కార్యకర్తలందరినీ కూడా అరెస్ట్ చేసి కేసులు పెట్టి బెదిరింపులు. నిన్న అంబటి రాంబాబు గారి వ్యాఖ్యలు మీరు చూశారు.
అవును,
ఉక్కు పాదంతో అణిచివేస్తాం, చట్టం మా చేతిలో ఉంది. చట్టం మీ చేతిలో ఎందుకు ఉంటది? చట్టం రాజకీయ నాయకుల చేతిలో ఉండదు.
చట్టం పోలీసుల చేతిలో ఉంటుంది. చట్టం చట్టం అవును,
చట్టం రాజకీయ నాయకుల చేతిలో. చట్టాన్ని మేము అవసరమైతే ఏ విధంగా అయినా సరే చట్టాన్ని ఉపయోగించి మిమ్మల్ని కేసులు పెట్టి ఇబ్బంది పెడతామని తెలుగుదేశం పార్టీ janasena కార్యకర్తల్ని బెదిరిస్తా ఉన్నాడు స్పష్టంగా. ఇటువంటి పరిస్థితిలో నిన్న రజనీ గారు ఇచ్చిన స్టేట్మెంట్, ఆమె ఆమె సావిత్రి గారు మహానటి కంటే కూడా భయంకరమైనటువంటి పెర్ఫార్మెన్స్ చేశారు. దీనికి janasena పార్టీకి తెలుగుదేశం పార్టీకి లింకు పెడుతూ అరాచక శక్తులు అంటూ, అరాచక శక్తులకి care of address Y S R Congress party.
అంటే గుంటూరులో ఎప్పుడు ఇలా ఇలాంటి సంస్కృతి లేదనుకుంటా విజయ్ గారు.
అసలు తెలుగుదే గుంటూరు నగరంలో ఈ రోజు వరకు కూడా ఈ విధమైనటువంటి సంస్కృతి లేదు.
I think
ఇది ఖచ్చితంగా దీంట్లో కుట్ర ఉంది. ఆ కుట్ర వైసీపీ వాళ్ళే చేశారనేది నా ప్రగాఢమైనటువంటి అనుమానం.
రైట్ రైట్
ఎందుకంటే ఎందుకంటే ఇదే ఇదే నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కంచుకోటగా ఉండేటువంటి ప్రాంతంలో ysrcp ఆఫీసులు ఉన్నాయి. అక్కడ అందరూ కూడా రాజకీయాలు రాజకీయంగా చేసినప్పటికి కూడా అందరూ సహోదర భావంతో ఉంటారు. ఎప్పుడు కూడా ఇటువంటి సంస్కృతి లేదు. ఇక్కడ ఎలక్షన్ అప్పుడు మాత్రమే
అవును, గుంటూరులో ఎప్పుడు నగరంలో ఎప్పుడు కొట్టుకున్న సందర్భాలు, తిట్టుకున్న సందర్భాలు. ఇంకా గుంటూరు నగరం గురించి ప్రత్యేకంగా చెప్పాలంటే మిగతా నగరాలతో మిగతా ప్రాంతాలు కంపేర్ చేసుకుంటే ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకుంటారు నాయకులు. కానీ గుంటూరులో ఉన్నటువంటి నాయకులు ఎవ్వరూ కూడా ఒకరినొకరు మీడియా ముందు కూడా విమర్శలు చేసుకున్న పరిస్థితి ఈ రోజుకి లేదు.
అంటే విమర్శలు చేసుకోకపోవటం అనేది సంగతి పక్కన పెడితే, అంటే ఒక రాజకీయ వాతావరణం ఉంటుంది తప్ప రాజకీయ కక్షల వాతావరణం ఉండదు.
అవును
మీరు చూశారు మాచర్లలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు బ్రహ్మారెడ్డి గారి ఇంటిని ఆఫీసుని తగులు పెట్టించి దాడులు చేపించి, ఇంకా అంత దాడి అంటే అదండి, ఇది దాడి ఎట్లా అవుతుంది? దాడంటే దాడంటే ఒక దళిత యువకుడిని చంపి ఇంటికి తీసుకెళ్లి మీకు చేతనైంది చేసుకోండి అని బలహీనపరచడం చూశారు, అది దళిత సమాజ వర్గం మీద దాడి. విశ్వరూప్ గారు సాక్షాత్తు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో మంత్రి గారు, ఆ మంత్రి గారి ఇంటి మీద దాడి చేశారు చూడండి, ఇల్లు తగలబెట్టి.
అవును
వాస్తవంగా ఆ రోజు జరిగిన సంఘటన తర్వాత విశ్వరూప్ గారి భార్య బయటకు వచ్చి రెండు నిమిషాలు అటు ఇటు అయితే మా ప్రాణాలు పోయాయి, ప్రాణాలు అరచేతులు పెట్టుకొని బయటకు వచ్చామన్నారు.
అవును
మరి ఆ దాడికి సంబంధించి మీరు ఏం చేశారు? కేసులు తీసివేశారు. అంటే స్పష్టంగా ఏమర్థమవుతా ఉంది, ఆ కుట్రంతా కూడా వైసీపీ వెనకుండి నడిపించింది. ఇవి దాడులంటే రెండు రాళ్ళు రెండు రాళ్ళు చూపించి నిన్న రజనీ గారు ఎంత పెర్ఫార్మెన్స్ చేస్తా ఉన్నారంటే నిజంగా ఇక ఈ దాడితో బీసీ వర్గాల మొత్తం మీద అసలు బీసీలకి వెన్నెముకగా ఉండే పార్టీ తెలుగుదేశం పార్టీ, బీసీల పైన పేటెంట్ ఉన్న పార్టీ తెలుగుదేశం పార్టీ, బీసీల అభ్యున్నతి కోసం పోరాటం చేసింది, వాళ్ళు నిలబెట్టింది రాజకీయంగా సామాజికంగా తెలుగుదేశం పార్టీ.
రైట్ అవును
తెలుగుదేశం పార్టీకి బీసీలకి తల్లి బిడ్డ సంబంధం, ఆ బంధాన్ని ఎవరు తీసేయలేరు.
సో రైట్ రైట్.
ఇటువంటి పరిస్థితి.